నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పాలనలో ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలని ప్రభుత్వం మంజూరు చేసింది, నిర్మాణాలను వేగవంతం చేసింది. దాదాపుగా కొన్ని మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి, మిగిలిన మెడికల్ కాలేజీలు మరి నిర్మాణ దశలో ఉన్నాయి. ఈలో ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 17 మెడికల్ కాలేజీలని అమ్మకానికి పెట్టే ప్రయత్నం జరుగుతుందనేది రాజకీయ పార్టీలు ఆరోపిస్తుంది. మరి దీనిపైన మహిళా మంత్రులు సవిత గారు, అదేవిధంగా హోంశాఖ మంత్రి అనిత గారు రకరకాల వ్యాఖ్యలు, సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన అనేక రకాల కీలక వ్యాఖ్యలు, మరి ఒక విధంగా చెప్పాలంటే చాలా సులకనగా మాట్లాడిన వ్యాఖ్యలు కూడా ఇవాళ సంచలనంగా మారిన నేపథ్యంలో మరి వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి శ్రీమతి రోజా గారు స్పందించారు. మరి హోమ్ మినిస్టర్ అనిత గారికి, women welfare minister, BC minister ఎవరైతే సవిత్ర గారు ఉన్నారో వీళ్ళకి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు శ్రీమతి రోజా గారు. వైఎస్ఆర్సీపీ పాలనలో కట్టిన మెడికల్ కాలేజీలు నిర్మాణంలో ఉంటే పీపీ విధానం అని చెప్పి ఏం సాధించాలనుకుంటున్నారు? కోట్ల రూపాయలకు అమ్ముకుని అవినీతికి తెగబడాలని చెప్పి చూస్తున్నారా ఈ మంత్రులు, మహిళా మంత్రులను కూడా రోజా గారు వాళ్ళని ప్రశ్నించారు. మరి ఎవరైతే 15 రోజులకు ఒకసారి హైదరాబాద్ వెళ్ళి ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారో, మరి ఈ మంత్రులు కూడా హోమ్ మినిస్టరు, వెనుకబడిన తరగతుల మంత్రి ఎవరైతే ఉన్నారో ఆమె కూడా వెళ్ళి చూపించుకుంటే బెస్ట్ అని చెప్పి ఒక ఉచిత సలహా ఇచ్చారు వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి శ్రీమతి రోజా గారు. మరి ఇట్లా మహిళల మధ్య పోరు నడుస్తుంది రాజకీయ పార్టీలో. కూటమి నుండి మంత్రులు, వైఎస్ఆర్సీపీ నుండి రోజా గారు ఒకరిపై ఒకరు దోషణలు చేసుకుంటూ, విమర్శలు చేసుకుంటూ మరి వారి వాదన వినిపించే ప్రయత్నం చేస్తారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్చస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.